సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాల మహానాడు నాయకులు ఆరోపించారు. మంగళవారం ఎస్సీ శ్రీ వర్గీకరణ అధ్యయనం కోసం జిల్లాకు వచ్చిన మాజీ విచారణ హైకోర్టు న్యాయమూర్తి డాక్టర్ షమీం అత్తకు వర్గీకరణ చేపట్టకూడదని వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్లమెంటులో మెజార్టీతో బిల్లు ఆమోదించిన తర్వాతనే వర్గీకరణ చేపట్టాలని, అలా కాకుండా దళితులను విడదీసి వారిని ఓటు బ్యాంకు కోసం వాడుకోవడానికి వర్గీకరణ చేపడుతున్నారని పేర్కొన్నారు. వెనకబడ్డ కులాలకు ప్రత్యేక ప్యాకేజీల ద్వారా వారు అభివృద్ధి చెందేందుకు తోడ్పడాలని ప్రభుత్వాలు కృషి చేయాలన్నారు.
బ్యాగరి వెంకటస్వామి, జాతీయ మాల మహానాడు స్టేట్ కోఆర్డినేటర్, మహబూబ్నగర్ జిల్లా. ఎస్సీ వర్గీకరణ, దళితులను ఏదైతే ఆయా రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చు అని దళితులను విడదీసే విధంగా సుప్రీంకోర్టు మొన్న ఆగస్టున 1వ తేదీన ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పు రాజ్యాంగ విరుద్ధమైన తీర్పు. కాబట్టి ఈరోజు ఏకసభ్య కమిషన్ ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేసిందో ఆ కమిషన్కు మేము మా యొక్క అభిప్రాయాన్ని వాళ్ళు అంటే కులాల వారీగా అభిప్రాయ సేకరణ కొరకు ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి రావడం జరిగింది. అందులో భాగంగా జాతీయ మాలమహానాడు తరపున మేము మా యొక్క అభిప్రాయాన్ని తెలియజేసేందుకు కమిషన్ దగ్గరికి వచ్చాము. అయితే ఆగస్టు 1న ఏదైతే తీర్పిచ్చిందో అది రాజ్యాంగ విరుద్ధం. ఎందుకంటే పార్లమెంటులో బిల్లు పెట్టి, అంటే 29 రాష్ట్రాల్లో 2/3 మెజార్టీ మెంబర్లు పార్లమెంటులో ఏదైతే 2/3 మెజార్టీ తోటి బిల్లు పాస్ కావాలి, వర్గీకరణ జరగాలి. కానీ అలాంటి తీర్పు లేకుండా, అలాంటి ఎటువంటి పార్లమెంటులో జరగాల్సిన 341 ఆర్టికల్ ప్రకారం జరగాల్సినటువంటి వర్గీకరణ అంశాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దళితులను విడదీసి వాళ్ళని రాజకీయంగా వాడుకునేందుకే ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా తీర్పు ఇప్పించడం జరిగింది. అది ఖచ్చితంగా రాజ్యాంగ విరుద్ధం. కాబట్టి మేము ఏమంటున్నామంటే వెనుకబడ్డ కులాలు ఇంకా రిజర్వేషన్ ఫలాలు అందనటువంటి కులాలు ఏదైనా ఉన్నాయంటే ఆ యొక్క వర్గాలకు ప్రత్యేక ప్యాకేజీ కమిషన్ ఏదైనా ఏర్పాటు చేసి వాళ్ళు అభివృద్ధి చెందేటట్లు చేయాలి తప్ప దళితులు విడిపోవద్దు అని ఏదైతే లక్ష్యంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన 15% రిజర్వేషన్ను కుక్కలకు విసిరినట్లు వీళ్ళు విసిరి ఈరోజు దళితులంతా విచ్ఛిన్నం చేసే విధంగా చేస్తున్నారు. కాబట్టి ఇది సరైంది కాదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా మేము ఏం విజ్ఞప్తి చేస్తూ ఉన్నామంటే వెనుకబడ్డ కులాలకు ఏదన్నా ప్రత్యేక ప్యాకేజీ ఏర్పాటు చేయండి, వాళ్ళని అభివృద్ధి చేసే విధంగా చేయండి, కానీ దళితులను విడదీయొద్దని చెప్తున్నాం. కానీ ముఖ్య ఉద్దేశం అంబేద్కర్ గారు ఏంటంటే పెరిగిన జనాభా దామశ ప్రకారం రిజర్వేషన్ శాతాన్ని కూడా పెంచాలి ఈ ప్రభుత్వాలు. కానీ అంబేద్కర్ గారు ఏదైతే 15% ఇచ్చిపోయినరో అదే 15% ఇప్పటికీ కొనసాగుతుంది. 25%కి జనాభా, దళితుల జనాభా పెరిగినా కూడా అదే 15% రిజర్వేషన్లు పొందుతున్నాం. కానీ జనాభా పెరిగినప్పుడు జనాభా రిజర్వేషన్ శాతాన్ని కూడా పెంచాల్సిన అవసరం ఉంది. అది పెంచకుండా ఈరోజు ఉన్న 15%ని పనిచేసి వర్గీకరణ చేసేస్తే దళితులకు ఎంత నష్టం జరుగుతుందో ప్రభుత్వాలు, మా మాల మాదిగ సోదరులు, అన్ని కులాల సోదరులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. 15% రిజర్వేషన్ పెంచుకునేందుకు మనం పోరాడాలి తప్ప వర్గీకరణ చేసి దళితులు ఎవరికి వాళ్ళుగా విడిపోయేందుకు మాత్రం ఎవరు కూడా ఈ యొక్క చర్యలకు పూనుకోవద్దని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.